Hello everyone, welcome back to my channel.
అబ్బా కాలు తొక్కేసింది friends,
Again again అన్నట్టు మళ్ళీ గోల్డ్ కొనడానికి అయితే వచ్చాను. ఈసారి అయితే నా కోసం కాదు, ఒక గిఫ్ట్ ఇవ్వాలి ఒకరికి, అందుకని అయితే వచ్చాము. మేము అనుకునే బడ్జెట్ ప్రకారం అది ఉంగరమా, చెవులియా, నెక్లెసా, చైనా ఏం కొంటామన్నది తెలీదు. లోపలికి వెళ్ళాక చూసుకొని మేము అనుకునే బడ్జెట్లో ఏది వస్తే అదైతే తీసుకుంటాం. అలానే నేను కూడా ఒక చిన్న ఐటెం తీసుకోవాలనుకుంటున్నాను. అది ఏంటి ఏం కొన్నాను అన్నది మళ్ళీ తర్వాత చూపిస్తాను.
కాలు
ఇవి ఎలా ఉన్నాయి మేడం? ఇది ఓల్డ్ మోడల్ అయిపోయింది, పిచ్చిగా ఉన్నాయా?
చూపించు. ఓల్డ్ మోడల్
దేనికి బెస్ట్ అవి చూడండి. ఇది ఉంది విత్,
అండి. చెవులో చూపించు.
ఇది కూడా టెన్ ఉంది, ఎగ్జాక్ట్ టెన్ ఉంది, మూడు కలిపి
మూడు కలిపి టెన్నా?
Locket chain with ear rings.
Okay,
Diamond diamond Gold.
gold watches. ఏ ఇవి గోల్డ్ వాచెస్ కాదురా.
ఆహా ఇవి అవే చూడు, దాంట్లో డైమండ్ ఇది ఉంది.
అవునరా, బాగున్నాయిలే. ఎదురా చూడు.
నేను ఎలా చూస్తా?
ఇటు తిరుగు, ఇటు తిరుగు.
బాగున్నాయి,
కదా
తీసుకో, బాగున్నాయి.
One zero one five. ये कितना ग्राम? ये टू ग्राम्स ऊपर।
నాకు చెవు పైకి రెండు కుట్లు ఉన్నాయి. ఒక కుట్టు అయితే క్లోజ్ అయిపోయింది, ఇప్పుడు బలవంతంగా పెడుతున్నారు. చెమటెక్కిపోయి శుభ్రంగా పెట్టి పెట్టి నొప్పి అయిపోయింది. ఇంకా పూర్తిగా లోనకి దూరలేదు, సగం అలా ఎట్టి వదిలేసాము. ఇప్పుడు ఇటుపక్క పెడతాను, ఎలా ఉందో చూపిస్తాను. దూరడమే టైట్గా ఉంది.
పిల్లకి తీసుకున్నారా? అది నెమలే, ఇదొక టైప్ నెమలి అండ్ అది అక్కడ పెట్టు. ఇది ఒక టైప్ నెమలి. ఇవి వచ్చేసి మనకు శంఖం లాగా వచ్చాయి. ఇల్లు వచ్చేసి ఇలా స్టోన్.
కానీ
వెనక్కి
గిఫ్ట్లో పట్టుకో.
అయితే అంకుల్కి ఇచ్చి.
इसका भी टाइट है।
అబ్బా, ఇదైతే ఇంకా దూరలేదు చూడండి పూర్తిగా, ఇలాగే అడ్జస్ట్ చేసి పెట్టారు. యాక్చువల్గా ఇక్కడ రింగ్ పోయి టెన్ డేస్ అవుతుంది, రింగ్ ఊడిపోయింది. ఊడిపోగానే నేను ఇంకా పెట్టుకోలేదు, మా వారికి చెప్పి పెడతాను అనుకుని మర్చిపోయాను. ఈ కుట్టు మొత్తం కలిసిపోయింది. సో ఇవి అయితే ఓకే, కానీ ఇది కలిసిపోయింది. నార్మల్గా అయితే నేను చిన్న రింగులు పెట్టుకునేదాన్ని, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఇవైతే నేను ఫస్ట్ పెట్టుకునేదాన్ని. ఇవి ఉండేవి నా దగ్గర, వైట్ స్టోన్వి. అలానే
ఇవన్నీ క్లోజ్ చేసేస్తా.
ఉండు నాన్న, ఇవి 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 పెట్టుకునేదాన్ని ఇంతకుముందు. ఈ రింగ్కి ఇప్పుడు పెట్టుకునే వాటికి తేడా ఉంది కదా, ఇంకా లోపలికి దూర్చేటప్పుడు అయితే బాగా నొప్పి నొప్పి పెట్టింది. ఇంకా ఒకటైతే టెన్ డేస్ అయిపోయింది పెట్టుకోలేదు, అది ఏకం క్లోజ్ అయిపోయింది. ఇంకా బలవంతంగా వీళ్ళైతే టెక్నిక్ మీద పెడతారు కాబట్టి ఇక్కడే పెట్టించేసుకున్నాను. ఇదిగోండి, ఈ మొత్తంగా నావి మూడు జతలు, మా పాప ఒక జత ఉన్నాయి. ఈ నాలుగు జతలు కూడా ఇప్పుడు ఇచ్చేస్తాను, మార్చేస్తాను, ఇంకెందుకు ఇవి. మా పాపకు చూడండి ఎలా పట్టుకొని పెడుతున్నారో, ఏడుస్తుంది. తిన కూడా తీసేసుకుంది పెట్టుకున్నాను. పపిషే పపిషే ఏడుస్తుంది. ఇదిగోండి, ఇవైతే మా పాప కోసం అని తీసుకుంటున్నాము డైలీ వేర్ పెట్టడానికి. అది
చాలా
బాగున్నాయి,
उस साइड भी डालो हमारा।
బాగున్నాయి బేబీ. వీళ్ళు చూడండి, వీళ్ళు ఫస్ట్ వెనక దిప్ప పెట్టి తర్వాత హెయిరింగ్ పెడుతున్నారు. అవి అయితే మనకి హోల్స్ క్లోజ్ అయిపోయాయి కదా, ఇలా పెడితే ఈజీగా అవుతున్నాయి. ఇయరింగ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది, చాలా ఎక్కువ మోడల్స్ ఉన్నాయి చూడండి.
కాలు తొక్కేసింది ఫ్రెండ్స్.
ఇదేంటి నాన్న ఈ షాపు?
ఎత్తు ఇదేంటి షాప్?
స్కైస్ స్కైస్
బ్యాగ్ ఇది ఇలా ఇచ్చి నాన్న. ఇదిగోండి టీ అయితే ఇచ్చారు, టీ తాగుదాం ఇప్పుడైతే. ఇదిగోండి మేము మొత్తం నాలుగు జతలు అయితే ఇచ్చాం కదా, వాళ్ళు డైమండ్స్ పూసలు ఏమున్నా అవన్నీ తీసేస్తున్నారు, ఓన్లీ గోల్డే కౌంట్ చేస్తున్నారు. ఇదిగోండి ఇది వచ్చేసి ఎనామిక్ పెయింట్ అంటాం కదా, ఈ పెయింట్ ఈ పెయింట్ కూడా వాళ్ళు రిమూవ్ చేసేస్తున్నారు. అలానే దీనికి వైట్ స్టోన్స్ ఉండేవి కదా, ఇవి కూడా రిమూవ్ చేసేసారు. ఇక ఇవి వీటికి చిన్న బ్లాక్ బీడ్ ఉండేది కిందకి, క్రిస్టల్ టైప్లో ఒక పూస ఉండేది, దాన్ని కూడా తీసేసారనమాట. ఇలా ప్యూర్ గోల్డ్నే కౌంట్ చేస్తున్నారు.
Seven zero
ఇదిగో చూడండి పెయింట్ కూడా గీకేశారనమాట, ఓన్లీ గోల్డ్లా ప్యూర్గా చేసేసారు.
zero three one.
దాదా, ఒక బెలూన్ అడుగుతావా?
Balloon है क्या है?
ఇదిగోండి ఫైనల్లీ గోల్డ్ అయితే తీసేసుకున్నాను. నేనేం తీసుకున్నాను, ఏంటి, ఎంత కొన్నాను, రేట్లు ఎంత అన్నది ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు రేట్లు అన్నీ కూడా తెలుస్తాయి. పాతది ఎంత కొన్నాను, కొత్తది ఎంత కొన్నాను అన్నీ కూడా డీటెయిల్గా చెప్తాను. ఇప్పుడైతే ఇంకా షాపింగ్ చేసి చేసి అలసిపోయాం కదా, సో షవర్మా తినడానికి అయితే వచ్చాము. ఫుల్ క్రౌడ్గా ఉంది, ఎక్కడ ప్లేస్ లేదు. అక్కడ ఒక సీట్ ఇక్కడ ఒక సీట్ ఉంది. కూర్చోండి అంటే మా పిల్లలు వెళ్ళకుంటున్నారు, నలుగురు ఒకే దగ్గర కూర్చుందాం అంటున్నారు. షవర్మా చూడండి ఎలా చేస్తున్నారు. టూ మినిట్స్ వెయిట్ చేస్తే ఇప్పుడైతే టేబుల్ ఖాళీ అయింది. ఇంక ఇప్పుడైతే కూర్చుంటున్నాము.
ఫోటో కూర్చోండి, ఫోటో.
కాలిందా?
వాళ్ళు వచ్చాక తిందామా?
ఇదిగోండి ఇవి షవర్మాతో ఇస్తాడు ఈ సలాడు, క్యారెట్ ఇవన్నీ కూడా వెనిగర్లో ఊరేసినవి, చాలా బాగుంటాయి తినడానికి, పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటాయి. How is it baby? Shawarma అయితే తినేసాము, గోల్డ్ కూడా కొనేసాం కదా. సో ఇప్పుడైతే మళ్ళీ కార్ పార్కింగ్ చేసాం. అక్కడ మళ్ళీ అవర్స్ పెరిగే కొద్దీ పార్కింగ్ రేట్ కూడా పెరిగిపోద్ది. సో ఇప్పుడైతే పార్కింగ్కి వెళ్ళిపోతున్నాం. ఇంకా అయిపోయింది, ఇంకో చోటుకి వెళ్తాము. అక్కడ ఒక సర్ప్రైజ్ ఉంది, అదేంటి అనేది చెప్తాను.
పార్కింగ్లోకి వచ్చాం కదా, వేడి దిగిపోతుంది, మండిపోతుంది. ఎండలు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా అసలు పార్కింగ్లో అయితే ఈ సమ్మర్లో అస్సలు ఉండలేము, ఉడికొచ్చేస్తుంది. ఇప్పటిదాకా ఏసీలో ఉన్నాం కదా, ఒక్కసారిగా బయటకు వచ్చేసరికి ఉడికొచ్చేస్తుంది ఈ వేడికి. చూడండి, రెండు నిమిషాలకే చెమటలు ఎక్కిపోయాం. పార్కింగ్లోని ఏవో పొయ్యిలు పెట్టి ఎసర్లు ఉడికిన అంత వేడి ఉంటుంది. ఇప్పుడు పార్కింగ్ ఎంత అయిందో చూడాలి. ఎన్ని గంటలటండి?
Only now four hours ten minutes only, no? Huh? <laughs> No.
Three అవర్స్కి వన్ అవర్కి ఫైవ్ దిరమ్స్ చొప్పున తీసుకున్నాడు. త్రీ అవర్స్ అయిపోతే ఫోర్త్ అవర్ నుండి సెవెన్ దిరమ్స్ అంట. ఇంకా టైమింగ్స్తో ఏం సంబంధం లేదంట. త్రీ అవర్స్ వరకు అయితేనే ఫైవ్ దిరమ్స్ అంట. ఇప్పుడు మాది ఫోర్ అవర్స్ అయ్యింది. మాకు త్రీ అవర్స్కి ఫైవ్ ఫైవ్ దిరమ్స్ చొప్పున ఫిఫ్టీన్, ఇంకా ఫోర్ ఫోర్త్ అవర్కి సెవెన్ దిరమ్ తీసుకున్నారు. ట్వంటీ టూ దిరమ్స్ అయితే ఇప్పుడు ఇచ్చాం మేము.
సో మధ్యలో మీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పాను కదా, ఆ ప్లాన్ అయితే ఫెయిల్ అయ్యింది. ఇంకా తిరిగి తిరిగి అలసిపోయాము. మళ్ళీ ఇప్పుడైతే జ్యూస్ తీసుకుంటున్నాం తాగడానికి.
ఇందాక స్మాల్ సైజ్ చూపించాను కదా, ఇప్పుడే షవర్మా తిన్నాం కదా, ఎందుకులే డ్రింక్ అని నేను చిన్నది తీసుకున్నాను. ఆ చిన్నది రెండు దిరాలంట, ఇదైతే రెండున్నర అంట. అర్ధ రూపాయి కోసం ఎందుకు అంత చిన్నది తీసుకోవాలని చెప్పి నేను కూడా మళ్ళీ పెద్దదే తీసుకున్నాను. వీడికి ఏటి కావాలి వీడికి?
थोड़ा अच्छा शेक करके ఆడికి నీకు నేను తాగుతాను అది ఇంటికి.
చూడండి, మళ్ళీ మా పిల్ల ఇప్పుడు స్ట్రాబెర్రీ షేక్ తీసుకుంది, స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ తీసుకుంది.
ఇదిగోండి, నేను మ్యాంగో జ్యూస్ తీసుకున్నాను కదా, ఇందులోని బైట్స్ ఉంటాయి, అందుకే ముందు షేక్ వెల్ బిఫోర్ యూజ్ అని ఊపుతున్నాను. ఇందులో బైట్స్ అయితే ఉంటాయి, మనం ఫీల్ అవుతాం.
ఏం కొన్నాను అన్నది చూపిస్తున్నాను, చూసేయండి. ఇదైతే నేను అన్వర్లో తీసుకున్నాను. ఇదిగోండి, నెక్లెస్ అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి నా కోసం కాదులండి, మేము త్వరలోనే ఇండియా వెళ్ళబోతున్నాం. సో ఇండియాలోనైతే ఒకరి పెళ్ళి ఉంది, వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వాలని ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి టెన్ గ్రామ్స్ ఉన్నది. సో మోడల్ ఎలా ఉంది అన్నది చెప్పండి. దీనికి ఏంటంటే చైన్, బ్యాక్ చైన్ లేదనమాట, రోఫ్ ఇచ్చాడు. ఇదిగోండి, రోఫ్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. చైన్ కూడా వేస్తే ఇంకొక త్రీ గ్రామ్స్ ఫోర్ గ్రామ్స్ వచ్చేది, ఇంకా ఇంకా సిక్స్ గ్రామ్స్ అయినా వచ్చేది. ఇప్పుడు మేమైతే చైన్ లేకుండా ఇలా తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి టెన్ గ్రామ్స్ వచ్చింది. సో డిజైన్ చూడండి ఎలా ఉంది అన్నది కామెంట్లో అయితే చెప్పండి, ఓకేనా?
సో నేను ఆల్రెడీ గోల్డ్ షాప్లోనే చూపించాను కదా, ఇగోండి నేనైతే ఇక్కడికి ఇయరింగ్స్ తీసుకున్నాను, మా పాపకు కూడా తీసుకున్నాను. నేను అక్కడే మీకు చూపించాను కదా. ఇప్పుడైతే పెట్టేసుకున్నాము, నొప్పిగా ఉన్నాయి ఇంకా అందుకనే చెప్పి ముట్టుకోవాలంటే నొప్పిగా ఉంది, అందుకని వీడియో మా పిల్లలకు కూడా తీయమని తీసుకోమంటే తీసుకోవట్లేదు, తీయట్లేదు. నేను మీకు షాప్లోనే క్లియర్గా డీటెయిల్స్గా చూపించాను కదా. ఇవి కూడా మీకు ఆల్రెడీ షాప్లో చెప్పాను కదా. నాకు ఇక్కడ ఈ రింగ్స్ ఉండేవి, నావి రెండు జతలు, మా పాపవి ఒక జత, మొత్తం నావి మూడు జతలు, మా పాప ఒక జత, మొత్తం నాలుగు జతలు గోల్డ్ ఇయర్ రింగ్స్ ఇచ్చేసి నేను ఇవి రెండు జతలు, మళ్ళీ మా పాపకు ఒక జత, ఇప్పుడైతే మూడు జతలు తీసుకున్నాము. సో అమౌంట్స్ ఏంటి అన్నది చాలా కన్ఫ్యూజన్, లాస్ట్ డౌట్లో కూడా అందరూ అమౌంట్ ఎంత అన్నది కరెక్ట్గా చెప్పండి అన్నారు. సో ఇప్పుడైతే మీకు అమౌంట్స్ చెప్తున్నాను. ఈరోజైతే గ్రాము మూడు వందల ముప్పై తొమ్మిది దిరామ్స్ ఉన్నది. నెక్లెస్ వచ్చేసి టెన్ గ్రామ్స్ కాబట్టి మూడు వేల మూడు వందల తొంభై అయ్యింది. ఈరోజు కూడా సేమ్ ఆఫర్ ఉన్నది, గోల్డ్ మీద గ్రామ్కి త్రీ దిరం తగ్గించి ఇస్తున్నారు అక్కడ. అయితే ఇప్పుడు మనం తీసుకునే నెక్లెస్లో ఎలాంటి స్టోన్స్ లేవు కాబట్టి ఓన్లీ త్రీ దిరామే తగ్గించాడు, అందుకనేసి ముప్పై దిరాలు తగ్గింది. మూడు వేల మూడు వందల అరవై దిరాలకైతే ఈ నెక్లెస్ వచ్చింది. ఇంకా మా ఉన్న ఓల్డ్ గ్రామ్ ఓల్డ్ గోల్డ్ వచ్చేసి ఈ నాలుగు జతల చోట్లోనివి కూడాను సిక్స్ గ్రామ్స్ వచ్చాయి. సిక్స్ గ్రామ్స్ అంటే రెండు వేలకు వచ్చాయి. కానీ ఇప్పుడు మేము ఏమైతే ఈ కొత్తవి తీసుకున్నాం కదా, ఇవి వచ్చేసి రెండు వేల ముప్పై నాలుగు దిరామ్స్కి ఉన్నాయి. మేము ఎక్స్ట్రా ఒక ముప్పై నాలుగు దిరాలు ఇచ్చేసి ఆ పాత బంగారం ఇచ్చి ఈ కొత్తవి అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ముప్పై నాలుగు కూడాను ఇంకా మరి మేము ఇవ్వము అని చెప్తే వాళ్ళు కాదు ఇవ్వాలి అని అన్నారు. అందుకని ఇంకా నాలుగు రూపాయలు కట్ చేసి ముప్పై దిరాలు మాత్రమే ఇచ్చామన్నమాట. ఇంకా ఈ చెవులోనికి అయితే వేరే డబ్బులు ఏమీ పే చేయలేదు. మేము నాలుగు జతలు అవి ఇచ్చేసి ఇవి తీసుకున్నాం, మూడు జతలు. నెక్లెస్ అయితే ఇది. సో అర్థమైంది కదా. లాస్ట్ టైం కూడాను లాస్ట్ వీడియోలో అడిగారు, మీకు పాత బంగారం ఎంతకు తీసుకున్నారు, కొత్త బంగారం ఎంతకి ఇచ్చాడని. పాత బంగారం కూడా ప్రజెంట్ కొత్త బంగారం ఏ రేట్ అయితే ఉందో ఆ రేట్నే తీసుకుంటున్నారు. పాతది కూడా కొత్త బంగారం రేటుకే తీసుకుంటున్నారు. వాళ్ళు వెయిట్ చెక్ చేసి ఎంత వెయిట్ ఉంటే అంత వెయిట్కి మన కొత్త బంగారానికి ఎంత రేట్ అయితే కడుతున్నారో ప్రజెంట్ అంతే రేట్ కట్టి తీసుకుంటున్నారు. తరుగు మజూర్లు అవి ఏమీ కట్ చేయడం లేదు. ఒకవేళ ఏమైనా స్టోన్స్ కానీ ఏమైనా మీకు పెయింట్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే అవి తీసేస్తున్నారు. కొంచెం ధూళి గీలి ఉంటే అది క్లీన్ చేసి అప్పుడు వెయిట్ చెక్ చేసి ఆ గోల్డ్కి డబ్బులు అయితే ఇస్తున్నారు. అమౌంట్ అయితే సేమ్ ఇస్తున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Bye bye.